స్టూడెంటేనా అమ్మాయి మీరు స్టూడెంటే కదా అసలు యూజే చేయట్లేదు అంటున్నారు పిల్లలు బయటకు వస్తూనే ఉన్నారు అందులో నుండి ఏం మాట్లాడతారు అసలు మీరు అమ్మాయి ఏం చెప్తావమ్మా పిల్లలు బయటకు వస్తున్నారు నీ ఎదురు కానీ వాచ్మెన్స్కి వీళ్లకు సెక్యూరిటీ వాళ్ళకు వీళ్ళకు అందరికీ ఒకటే బాత్రూమ్స్ ఇచ్చేసి మీరు ఇక్కడ యూస్ చేయొద్దని మేము ఫ్రీక్వెంట్ గా చెప్తున్నాం పిల్లలకి కన్వీనియంట్ ఉంది ఇక్కడికి వస్తున్నారు లేదంటే హాస్టల్ కి వెళ్ళండి అని చెప్తున్నాం అదేనమ్మా వాష్రూమ్ వస్తూ ఉంటే పరిగెత్తుకొని ఎక్కడికో వెళ్ళలేరు కదా పైన ఒక్కసారి మీరు ఈ బ్రాంచ్ కి మార్చే ముందు అవన్నీ మెజర్స్ తీసుకున్న తర్వాత మీరు మార్చాలి మీరు మార్చకుండా ఇవన్నీ ఏం చేస్తా ఉన్నారు మీరు అసలు న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అన్నప్పుడు బాగుండాలి బాగాలేవు అని అంటే దాని అర్థమైంది యూ హ్యావ్ నో రైట్ టు సే ఎనీథింగ్ జస్ట్ కీప్ క్వైట్ జస్ట్ కీప్ క్వైట్ నీ కళ్ళ ముందట పిల్లలు వస్తూ అరే నువ్వు ఒక లేడీవమ్మా నీకు వాష్రూమ్ వస్తుంటే ఎక్కడికో పరిగెత్తుకొని వెళ్తావా లేకపోతే కన్వీనియంట్గా ఉన్న ప్లేస్కి వెళ్తావా నేను నేను చెప్పేది అర్థం కావట్లేదు నీకు అర్థమైందా మన పక్కన ఉన్నది దగ్గర ఉన్నదానికి వెళ్తారు ఎక్కడో నువ్వు రూమ్కి వెళ్ళు హాస్టల్కి వెళ్ళు అంటే వెళ్ళరు లేదు లేదు అసలు మీకు డబ్బులు కావాలి మీ ఇన్స్టిట్యూట్కి మేనేజ్మెంట్కి మీదేం లేదు మీరు ఒక ఎంప్లాయీ మిమ్మల్ని అంటే ఏమైనా లాభం ఉందా మీరు జస్ట్ అన్ ఎంప్లాయీ మీ శాలరీ మీరు తీసుకుంటారు మీ జాబ్ మీరు చేస్తారు అంతే ఓకే కీప్ క్వట్ బయటనే ఉండండి మీరు బంద్ కరదు

నేను ఉండగానే నువ్వు కళ్ళతో బెదిరించి వచ్చావు అంటే అమ్మ నీ ధైర్యాన్ని మెచ్చుకోవాలి పిల్లలు చెప్పారు నువ్వు బయటకు రాగానే అంటే నువ్వు ఏం చేస్తున్నావు అనేది ఇంకా మాకు అర్థమవుతుంది నీకు కొంచెం అన్న భయం ఉండాలి అవతల కనిపిస్తున్నారు నేను కళ్ళతో బెదిరిస్తే ఎలా అని ఏం మాట్లాడకండి ఇలా చెప్పి వచ్చేది నేను చూడలేదు అనుకుంటున్నావా నువ్వు బయటకు రాగానే చెప్తున్నారు పిల్లలు ఒక్కరన్నా కనీసం క్వాలిఫైడ్ స్టాఫ్ ఉన్నారమ్మా ఏ హాస్టల్కి వెళ్ళని ఒక్కరు కూడా క్వాలిఫైడ్ స్టాఫ్ కూడా లేరు కనీసం ఏదమ్మా ఏది ఇది దీన్ని క్లీనింగ్ అంటారా అదే ఇవే రీజన్స్ చెప్తూ ఉండండి మధ్యాహ్నం రెండున్నరైనా కానీ ఇంకా క్లీనింగ్ సిక్స్త్ ఫ్లోర్ నుండి పొద్దున్న ఐదు గంటలకు లేజ్ చేయాలమ్మా ఎవరి కోసం అసలు అన్ని రీజన్స్ చెప్తూ వెళ్తూ ఉన్నది రాకు నువ్వు సాంబార్ పడబోసింది అన్నీ చెప్పారమ్మా అన్నీ చెప్పారు నా కారు చూడగానే గబగబా వెళ్ళి సాంబార్ పడబోసేవారంట మీరు ప్లీజ్ డోంట్ లై ప్లీజ్ డోంట్ లై బాప్రే ఏమ్మా ఇట్రా మీరు ఏంటమ్మా అది అలాగే ఉంటుందా వాష్రూమ్ చెప్పండి ప్రతిదానికి రీజన్ చెప్పుకుంటూ వెళ్తారు దానికి ఏం రీజన్ చెప్తారు చెప్పండి నాకు ప్లీజ్ డోంట్ టెల్ మీ టెంపరరీ బికాస్ ఇట్స్ బీన్ ఫోర్ మంత్ దే ఆర్ స్టేయింగ్ హిర్ డోంట్ గివ్ మీ ద రీజన్స్ ప్లీజ్ డోంట్ గివ్ మీ ద రీజన్స్ ఎందుకంటే టెంపరరీ అంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ ఉన్నారు వెళ్ళిపోతున్నారు అంటే వేరు ఏప్రిల్ నుండి ఇక్కడే ఉండే వాళ్ళు ఎగ్జామ్స్ రాశారు అంత దరిద్రంగా ఉన్నదాన్ని మీరు టెంపరరీ అని చెప్తే ఎలా అలా ఉందా నాట్ యాక్సెప్టబుల్ అని రీజన్ చెప్తా ఉన్నారు తీయది అసలు నేను లోపలికి రావద్దు అన్నాను రావద్దన్నాను నిన్నీ అసలు మనుషులు అనుకుంటున్నారా వీళ్ళు పశువులు అనుకుంటున్నారా ఏం బ్రేక్ అమ్మా అదే ప్రధానికి రీజన్ చెప్తూ వెళ్ళు మీ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ క్లోజ్ చేయాలి అసలు జస్ట్ డోంట్ గివ్ మీ ద రీజన్ సాంబార్ వడవసావా లేదా నేను వచ్చేప్పుడు పిల్లలు చెప్తానే ఉన్నారు అందరూ ఏక గంటతో చెప్పారు నా కారు చూడగానే గబగబా వెళ్ళి సాంబార్ పడబోసారంట పప్పు ఏమో స్మెల్ వస్తుంది భయంకరంగా రోజు పాడైపోయిన పప్పు పెడుతున్నారంట పిల్లలకు ఈవిడనేమో చెప్తా ఉంది ఆ ఇన్ఛార్జ్ ఇవాళ ఒక ఒక గరిటెకి బదులు రెండు గరిటెలు పోసుకొని తిన్నారమ్మా అని పిల్లలేమో మ్యామ్ స్మెల్ వచ్చాడ పడేసి వచ్చాము అని చెప్తున్నారు ఏం మాట్లాడతారు మీ సొంత పిల్లలైతే మీరు ఇలాగే చేస్తారా బ్రేక్లో పైకి రానివ్వారంట అదే వాష్రూమ్ వాడాలి దాంట్లోకి వాళ్ళు సర్వింగ్ వాళ్ళు వెళ్తారంట లేదు నేను ఇంకా మీరు అనుకుంటున్నారు ఈవిడ వస్తుంది ఇలాగే వదిలేసి వెళ్ళిపోతుంది చూసుకొని అనుకుంటున్నారు కానీ ఐఎమ్ నాట్ గోయింగ్ టు లీవ్ దిస్ టైమ్ బికాజ్ ఐ హావ్ గివెన్ ఎన్ ఆఫ్ టైం ఎన్ టైం ఇచ్చాను సర్దుకోండి సర్దుకోండి అని బట్ మారడం లేదు మేనేజ్మెంట్ అసలు రెడీ ఉన్నది నాకు అనవసరం అమ్మా ఫ ఎవ్రీథింగ్ యుర్ గివింగ్ ద రీజన్ వై దిస్ ఈస్ సో డర్టీ అంటే దే స్టార్టెడ్ క్లీనింగ్ ఫ్రమ్ ద సిక్స్త్ ఫ్లోర్ దట్స్ ద రీజన్ ఇట్స్ టేకింగ్ టైమ్ పొద్దున ఐదు గంటల నుండి ఫోర్త్ వరకే ఏం స్టూపిడ్ రీజన్స్ చెప్తున్నావమ్మా అసలు యూర్ పీపుల్ విల్ నెవర్ టేక్ ద సజెషన్స్ ద వే దే వాంట్ టు రన్ నా ఇన్స్టిట్యూషన్ దిల్ దిల్ రన్ ఇన్ దాట్ వే ఓన్లీ బికాస్ దే వాంట్ టు మేక్ మనీ దే ఆర్ నాట్ కన్సర్న్ అబౌట్ ద వెల్బీయింగ్ ఆఫ్ ద స్టూడెంట్ దే వాట్ దే వాంట్ ఈస్ జస్ట్ మనీ ఇట్స్ బిన్ సిక్స్ మంత్స్ ఐ హ్యావ్ విజిటెడ్ యువర్ ఇన్స్టిట్యూషన్స్ బట్ దే డి చేంజ్ ఎనీథింగ్ మీ కళ్ళ ముందే కనిపిస్తుంది అమ్మ ఏం క్లీనింగ్ చేశారు చెప్పండి మీరే కనిపిస్తూనే ఉంది ఎన్ని రోజులైంది మోపింగ్ లేక తెలుస్తూ ఉన్నా చూస్తుంటేనే పైగా ఆవిడ నాకు రీజన్స్ మీద రీజన్స్ చెప్తా ఉన్నది దోపి లేరా అండి వీళ్ళకు పిల్లలకు మరి ఎందుకు పిల్లలు అన్ని బట్టలు అవుతుకొని వాళ్ళ రూమ్లో వాళ్ళే హరేసుకున్నారు అన్ని రూమ్స్లలో దోబీ కమ్స్ ట్వైస్ ఎ వీక్ అండి అదే మీరే చూసారు కదా అన్ని రూమ్స్లలో ఇట్ అండ్ వాళ్ళే ఆరడానికి వేసి వెళ్ళి వెళ్ళారు ప్రతిదీ నాట్ ఓన్లీ ద ఇన్నర్ వేర్ ఎవ్రీథింగ్ ఇప్పుడు ఆవిడ ఏం చెప్పారు సిక్స్త్ అండ్ ఫిఫ్త్ క్లీన్ చేశానని చెప్పారు కదా దీన్ని క్లీనింగ్ అంటారా నేను లాస్ట్ టైం ఇన్స్టిట్యూట్స్ విజిట్ చేసినప్పుడు చెప్పాను ఆఫ్ రాక్స్ పెట్టండి వాళ్లకు పిల్ల ఎక్కడ పెడతా పెట్టారమ్మా ర్యాక్స్ ఎక్కడ ఉన్నాయి రూమ్లో ఎన్ని బెడ్స్ ఉన్నాయి చెప్పండి ఫైవ్ బెడ్స్ ఎక్స్ప్లెనేషన్ కొత్త షిఫ్ట్ చేసిన తర్వాత మాట్లాడింది ఏప్రిల్ నుండి పిల్లలు ఇక్కడే ఉన్నారు ఏప్రిల్ నుండి ఇక్కడే ఉన్నారు కాలేజ్ ఎప్పుడు స్టార్ట్ అయింది ఫస్ట్ ఇయర్కి ఎప్పుడు స్టార్ట్ అయింది ఏప్రిల్ నుండి అప్పుడు కొత్త బిల్డింగ్లోకి డైరెక్ట్గా షిఫ్ట్ చేయాలి ఇక్కడ తీసుకొచ్చి పెట్టి జూన్ జూలై ట్వంటీ ఫస్ట్కి మేము మీకు సిక్ హాలిడేస్ ఇస్తామని చెప్పి ఇక్కడే పెట్టి కొత్త రూమ్ అంటే మూవీలో చెప్తారు చూడు కోడిని వేలాడదీసి కోడిని చూసుకుంటూ రైస్ తినమని మీరు అలా చెప్తున్నారు అలాగే చెప్తున్నారు అవునమ్మా డెఫినెట్గా సివిల్ వర్క్స్ అంటే టైం పడుతుంది పడుతుంది కదా పట్టినప్పుడు పిల్లలు ఎందుకు ఇబ్బంది పడాలి మీరు ఫీజెస్ తక్కువ తీసుకోవట్లేరు కదా లాస్ట్ సాటర్డే అదే ఓల్డ్ బిల్డింగ్లో పెట్టాము బాయ్స్ హాస్టల్లో పెట్టాము బాయ్స్ బిల్డింగ్ ఇది అని చెప్పి మీరు ఫీజెస్ తగ్గించారా తగ్గించలేదు కదా స్విచ్ ఆఫ్ యువర్ కెమెరాస్ బట్ దే డోంట్ ఓపెన్ విత్ ద కెమెరాస్ నో దే డోంట్ బికాస్ ఒక క్లాస్ రూమ్లో మాట్లాడితే దే సైడ్ లైక్ మ్యామ్ అంటిల్ అండ్ అన్ లెస్ దె విన్ స్విచ్ ఆఫ్ ద కెమెరా వి వోంట్ బి ఏబుల్ టు షేర్ అవర్ ప్రాబ్లమ్స్ వాయిస్ కూడా ఉంటుందా ఓన్లీ బట్ ఎవరు మాట్లాడారు ఏంటి దిల్ క్యాప్చర్ ఎవ్రీథింగ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ సౌర కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ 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 నైన్ నైన్ ఫైవ్ వన్ ఫైవ్ వన్